Hi friends, welcome to Rosri cooking vlogs. ఈరోజు తుల్లి చేపల పులుసు ఎలా పెట్టుకోవాలో చూద్దామండి. దీన్ని తుల్లి చేపలు అంటారండి. మా సైడ్ గోదావరి సైడ్ ఎక్కువ తింటారు. ముందుగా దానికి కావాల్సిన మసాలా ప్రిపేర్ చేసి పెట్టుకుందాం. ఉల్లిపాయ, అల్లం, వెల్లుల్లి, లవంగాలు అండ్ చెక్క, రెండు యాలక్కాయలు వేసుకుంటే సరిపోద్దండి. బాండీ పెట్టుకుని దాంట్లో ఆయిల్ అనేది వేసుకోండి. చేపల పులుసుకు ఆయిల్ అనేది కొంచెం ఎక్కువే పడుతుంది కాబట్టి మీరు ఎంత వేసుకోవాలనుకుంటున్నారో అంత వేసుకోండి. సో ఆయిల్ కాగానే హాఫ్ టీ స్పూన్ పసుపు అనేది వేయండి. సో దాంట్లోనే అండ్ పచ్చిమిర్చి త్రీ సైజ్ పచ్చిమిర్చి నాటు పెట్టి వేసానండి. అండ్ కరివేపాకు, జీలకర్ర అండ్ మెంతులు, ఈ మూడు మంచిగా కమ్మటి స్మెల్ వచ్చే వరకు వేపుకోవాలండి. అవి కానీ సరిగ్గా వేగలేదు అంటే మెంతులు చేదు వస్తాయండి. సో మీరు ఎంతలా సిమ్లో పెట్టుకుని వేపుకుంటే కమ్మటి స్మెల్ వస్తాయి అండ్ పులుసు కూడా చాలా రుచిగా ఉంటుంది. ఒక్కసారి ఇలా వేపుకొని చూడండి. అవి వేగిన తర్వాత దగ్గరికి అయిపోతాయండి. చూడండి, సిమ్లో పెట్టి వేగిన తర్వాత తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న మసాలా అనేది ఆయిల్లో వేయాలి. ఆయిల్లో వేసి దాన్ని దగ్గరికి వేపుకోవాలండి. అది వేగుతున్నప్పుడే మనకి కమ్మటి స్మెల్ అనేది వస్తుంది. అండ్ అది మనకు బాగా వేగిపోయిన తర్వాత ఆయిల్ అనేది పైకి వచ్చేస్తుందండి. ఇలా గాని చేసుకుంటే చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు అందరూ కూడా చేపల పులుసు అనేది ఇష్టంగా తింటారండి. చూడండి, అది దగ్గరికి వేగిపోయింది. సో ఆయిల్ అంతా పైకి వచ్చేసింది కదండి. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకుందాం. మేమైతే రాక్ సాల్ట్ యూజ్ చేసుకుంటాం. మీరైతే ఏ ఏ సాల్ట్ యూజ్ చేస్తారో అది యూజ్ చేయండి. చేపల పులుసుకి కొంచెం ఎక్కువే పడుతుందండి సాల్ట్. మీరు అడ్జస్ట్ చేసి వేసుకోండి. మాకైతే మేము సరిపడంత వేసుకుంటాము. సో అలా సాల్ట్ వేసిన తర్వాత మూత పెట్టి కొంచెం పక్కన పెట్టాలండి దాన్ని. ఇప్పుడు ఇంకా కొంచెం బాగా మగ్గుతుంది. చూడండి, ఆయిల్ అనేది పా పైకి వస్తుంది. మనకు ఆల్మోస్ట్ తెలిసిపోతుంది. చూడండి, ఇప్పుడు ఆయిల్ అనేది పైకి వస్తుంది. మసాలా అనేది కూడా దగ్గరికి అయిపోయింది మొత్తం. అలా వేగిపోయిన మీకు తెలుస్తుంది కదండి వీడియోలో. ఇప్పుడు కారం వేసుకుందామండి. కొంచెం చ నాన్ వెజ్ కర్రీస్ కారం ఎక్కువే పడుతుందండి. మీ స్పైసీని బట్టి వేసుకోండి. మేమైతే త్రీ అండ్ హాఫ్ స్పూన్స్ వేసుకున్నాము. సో మీరు ఎంత వేసుకుంటారో దాన్ని బట్టి వేసుకోండి. కారం వేసుకున్న తర్వాత అలా కలపాలండి. మసాలా అంతటికి కారం అనేది బాగా పట్టాలి. మా ఇంట్లో చిన్నపిల్లలు ఎవరు లేరు కాబట్టి, మేము పెద్దవాళ్ళమే కాబట్టి మేము కారం ఎక్కువ వేసుకున్నాం. చిన్నపిల్లలు ఉంటే మాత్రం కారం తగ్గించేయండి. మీకు సరిపడేంత కారం వేసుకోండి. చూడండి, ఇప్పుడు కారం వేసిన తర్వాత టూ మినిట్స్ పక్కన పెడితే ఆయిల్ అంతా పైకి వచ్చేస్తుందండి. దాంట్లో చేప ముక్కలు అనేవి వేసుకోవాలండి.
నీట్గా క్లీన్ చేసి ఆల్రెడీ ముందే మనం పక్కన పెట్టుకున్నామండి, సాల్ట్ అండ్ పసుపు వేసి క్లీన్ చేసి, అందుకే అది అంత నీట్గా కనిపిస్తుంది. చూడండి, అలా నీట్గా పెట్టుకోవాలండి. అప్పుడు ముక్కకి బాగా మసాలా అనేది పడుతుంది. దాన్ని గరిటె అనేది యూజ్ చేయకూడదండి. చేపల పులుసులో మెయిన్ గరిటె యూజ్ చేస్తే ముక్కలు అనేవి విడిపోతాయి. కాకపోతే మీ అంటే వీడియో నేనే తీయడం వల్ల మీకు చూపించడం అవ్వట్లేదు. సో మీరు ఒక్కసారి బిగినర్స్ అయితే ఇలాగ నేను చూపించే విధంగా చేప ముక్కలు అనేది తిరిగేసుకోండి. అప్పుడు మసాలా అనేది లోపలికి వెళ్ళి ముక్కకి బాగా మసాలా అనేది పడుతుంది. ఒకవేళ మీరు బిగినర్స్ కాదు, మీకు అంటే చేయడం అలవాటు ఉంది అంటే మాత్రం రెండు చేతులతోని గిన్నె అనేది పట్టుకుని సో మీరు తిప్పండి, అప్పుడు దానికి కరెక్ట్గా మసాలా పడుతుంది. లేకపోతే ఇలా నేను చూపించిన విధంగా కూడా చేసుకోవచ్చు. మష గరిటె పెట్టకుండా చేస్తేనే చేపల పులుసు చాలా రుచిగా ఉంటుందండి. గరిటె పెట్టక్కర్లేదు, ఆల్మోస్ట్ అయిపోద్ది. అలా అలా చేసిన తర్వాత మూత పెట్టుకుని పక్కన పెట్టుకోండి. ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకుని ముందుగానే నానబెట్టుకోండి. ప్రాసెస్ స్టార్ట్ చేయకముందు దాన్ని బాగా కలిపి పిసికితేనే మనకి చింతపండు రసం అనేది మంచిగా వస్తుందండి. చూడండి, అలా నేను చూపించిన విధంగా మీరు దాన్ని స్మాష్ చేసుకుని రసం అనేది తీసుకోండి. అలా తీసిన రసాన్ని పులుసులో వేసుకోండి. చూడండి, నేను చూపించే విధంగా వేసుకోండి. చూసారా అండి, పులుసులో రసం వేసుకున్నాక ఇలా వస్తుందండి. దాన్ని హ్యాండ్స్ పెట్టి కలుపుకుంటే బాగా కలుపు కలుపుతుందండి. మీకు సాల్ట్ సరిపోతే ఇప్పుడే అడ్జస్ట్ చేసుకోండి. తర్వాత మూత పెట్టి పక్కన పెట్టుకోండి. నేను సాల్ట్ అడ్జస్ట్ చేసుకున్నానండి, నాకైతే సరిపోతుంది. తర్వాత నేను చూపించే విధంగా మూడు బెండకాయలు షాప్ చేసి అండ్ కొత్తిమీర కూడా షాప్ చేసి పక్కన పెట్టుకోండి. చూడండి, పులుసు అనేది మరుగుతుంది. ఇప్పుడే బెండకాయ ముక్కలు అనేవి వేయాలండి. నేను చూపించే విధంగా బెండకాయ వేస్తే చేపల పులుసు టేస్టే వేరండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి, ట్రస్ట్ మీ, మీరే తిన్ మీరే మళ్ళీ మళ్ళీ టేస్ట్ చేస్తారు. చూసారండి, చేపల పులుసు ఆల్మోస్ట్ అయిపోయింది. ముక్కలు కూడా చక్కగా ఉడికిపోయినాయి, కలపకుండా విడిపోకుండా ఆయిల్ అంతా పైకి వచ్చేసింది. చూసారండి, ఇప్పుడు సిమ్లో పెట్టుకుని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఉడకబెడితే సరిపోతుందండి. కమ్మటి స్మెల్ వస్తుందండి. చూసారండి, చేపల పులుసు ఆల్మోస్ట్ అయిపోయింది. ఇప్పుడు మనం చాప్ చేసిన కొత్తిమీర అనేది గార్నిష్ చేసి వేసుకోండి. కాడలతోనే కట్ చేసుకోండి, దాని టేస్ట్ అంతా కూడా కాడలతోనే ఉంటుంది. సో నేను చూపించిన విధంగా వేసుకోండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. గంట సింబల్ నొక్కడం మాత్రం మర్చిపోకండి. Thank you friends, please subscribe my.